శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Dhanusu Rasi వారికి 16th December నుంచి 31st December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అని అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎలా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు అలాగే రాబోయే సంవత్సరం ఎలా ఉండబోతుంది మీరు తెలుసుకోగలుగుతారు. చూసుకున్నట్లయితే Dhanusu Rasi వారికి లాస్ట్ 15 రోజులు కనుక గమనించినట్లయితే మీ అందరికీ తెలిసిందే, సరిగ్గా లేని రోజులే. అంటే మామూలుగా ఇప్పుడు కొత్త విషయం ఏంటి లేదు కి Dhanusu Rasi వారికి ఇలా అయిందని. ఎవ్రీ ఇయర్ Dhanusu Rasi వారికి 15th November నుంచి 15th December వరకు టైం సరిగ్గా ఉండదు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈసారి ప్రత్యేకంగా కాస్త మారబోతుంది, ఎనర్జీ మారబోతుంది, ఎనర్జీ మారబోతుంది అని. అలాగే ప్రకృతి లోపల నడుస్తున్న కొన్ని పరివర్తనలు కూడా రాబోయే రోజుల్లో చాలా ఎక్కువగా, చాలా తీవ్రంగా పరివర్తనలు కాబోతున్నాయి. దాని ప్రభావం కూడా ప్రతి ఒక్క సామాన్యుడి వ్యక్తి పైన ఉండబోతుంది. కానీ ప్రకృతి ప్రభావం ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉండడం వల్ల దాని ప్రభావం ఏక్ లెవెల్ అయితే అస్సలు ఉండదు, వేరే వేరేలా ఉంటుంది. కానీ Dhanusu Rasi వారికి గ్రహస్థితి ప్రభావం ఈ 15 రోజుల కోసం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూసుకున్నట్లయితే ఒక విషయం గమనించండి, మీ రాశి లోపల సూర్యుడు వచ్చాడు, భాగ్యాధిపతి. మీ భాగ్యాధిపతి మీ రాశిలో వచ్చాడు. ఒక రకంగా చెప్పండి, Dhanusu Rasi వారికి కాస్త ఒక చిన్న ఊపిరి తీసుకున్నట్టయితే అనిపిస్తుంది రాబోయే రోజుల్లో కాస్త. ఎందుకంటే లాస్ట్ 1 మంత్ నుంచి గమనించినట్లయితే అసలు విశ్రాంతికి స్థానమే లేదు, విశ్రాంతికి స్థానం లేదు అని భయం పడలేని రోజు లేదు, భయపడలేని పరిస్థితి లేదు. చాలా భయపడ్డారు, చాలా భయపడ్డారు, చాలా చూశారు, చాలా అనుభవించారు, చాలా గమనించారు కూడా లాస్ట్ ఒక 1 మంత్ నుంచి. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే కాస్త ఒక ఎనర్జీ రాబోతుంది, ఒక ఎనర్జీ మీకు రాబోతుంది. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అది కూడా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. Because మీ రాశాధిపతి ఎవరైతే దేవగురు బృహస్పతి ఉన్నాడో రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు. షష్ఠ స్థానం ఇది ఏదైతే ఉందో ఇది వరకు పోరాడడానికి శక్తి ఏదైతే ఇచ్చుద్దో అది షష్ఠ స్థానం నుంచి వచ్చుద్ది. పోరాడడానికి శక్తి ఏదైతే ఉందో షష్ఠ స్థానం నుంచి వచ్చుద్ది. అని తృతీయ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే సాటర్న్ ఉండబోతున్నాడు. ఇంతవరకు మీరు ఏ పనిలో అయితే చాలా చాలా అంటే చాలా స్లోగా ఉండేవారు, చేయడానికి వద్దనిపించిందో, అంటే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు ఇలాంటి ఆలోచన ఏదైతే వచ్చిందో అది రాబోయే రోజుల్లో అలా ఉండదు. కాస్త యాక్టివ్గా ఉండబోతున్నారు, ఎనర్జెటిక్గా ఉండబోతున్నారు. మీరు మాట్లాడితే 10 మందికి సంతోషం కలిగేలా రాబోయే రోజుల్లో అయితే తప్పకుండా ఉండబోతుంది. స్పిరిచువల్ సహయోగం మీకు రాబోయే రోజుల్లో చాలా చాలా ఎక్కువగా ఉండబోతుంది. ఇక్కడ ఒక మైనస్ పాయింట్ ఏంటంటే మీ ఫాదర్కి సరిగ్గా ఉండదు.
Dhanusu Rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్కి సరిగ్గా ఉండదు అని, అలాగే వాళ్ళ ఫాదర్ వ్యక్తిగత ఆరోగ్య పరిస్థితి లోపల అంత అనుకూలంగా అయితే ఉండదు. ఆరోగ్యం సంబంధించిన సమస్యలు రాబోయే రోజుల్లో ఈ Dhanusu Rasi వారి ఫాదర్కి తప్పకుండా ఉండబోతుంది. సెకండ్ పాయింట్ కనుక గమనించినట్లయితే ఆర్థిక దృష్టికోణం లోపల ప్రెజెంట్ Dhanusu Rasi వారికి చాలా మంచి స్థితి అయితే నడుస్తుంది. ధన ప్రదాయం అయితే గోచరం నడుస్తుంది, ధన ప్రాప్తి యోగం కూడా నడుస్తుంది. ఎందుకు ఇలా అంటున్నా అష్టమాధిపతి ధనస్థానంలో గోచరం నడుస్తుంది. అష్టమాధిపతి కనుక ఒక పరిస్థితి చూసుకున్నట్లయితే రాశి నుంచి ధనస్థానంలో ఉండడం, షష్టాధిపతి ధనస్థానంలో గోచరం నడవడం వల్ల ఇది ఒక రకంగా మీకోసం మంచి విషయమే అని అనుకోండి. కానీ ఏదైనా అప్పు కనుక చేస్తున్నట్లయితే, అప్పుల గురించి అలా భయపడుతున్నట్లయితే, ఇంట్లో ఉన్న ప్రాపర్టీ ఏదైనా సేల్ చేసి అప్పు తీర్చాలని కనుక ఆలోచన ఉన్నట్లయితే అలా ఏం చేయకండి. ఇలాంటి ప్రాపర్టీ అస్సలు చేయకండి. ఏదైనా ప్రాపర్టీ కనుక మీరు ఈ ప్రెజెంట్ టైంలో సేల్ చేయాలని చూసినా కూడా అది ఆ సరైన ధరకు అస్సలు అయితే వెళ్ళదు. కాబట్టి మీరు బ్యాంక్లో కావాల్సిన లోన్ పెట్టుకోగలుగుతారు తప్ప మీరు ప్రాపర్టీ మొత్తం అస్సలు సేల్ చేయకండి. కానీ మీరు మొత్తం ప్రాపర్టీ సేల్ చేయాలని చూసినట్లయితే అటు చోటు మీకు కాస్త న్యాయం అస్సలు దక్కదు, మీతో ఫ్రాడ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. అని రాశి నుంచి తృతీయ స్థానంలో సాటర్న్ ఉండడం వల్ల ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, ఆన్లైన్ సెక్టర్ నుంచి ఎవరైతే డబ్బు సంపాదించుతున్నారో, ఎవరైతే ఆన్లైన్ సెక్టర్ నుంచి పని చేస్తున్నారో, IT రంగాల్లో ఉన్నవారు ఎవరైనా కావచ్చు, Dhanusu Rasi వారు కొత్త ప్రాజెక్ట్స్ కోసం అయితే ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి 20 డిసెంబర్ తర్వాత మళ్ళీ కొత్త ప్రాజెక్ట్స్ అయితే తప్పకుండా రాబోతున్నాయి. అని ఏదైనా ప్రాజెక్ట్స్ మీరు ఏదైనా సైన్ చేసేటప్పుడు మళ్ళీ చెప్తాం తెలుసుకోండి, ఈ ప్రాజెక్ట్ మనం ఇంతకు ముందు చేసి ఉందా లేదా చూడండి. తొందరపాటు చేయకండి. ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు సైన్ చేసినప్పుడు తొందరపాటు చేయకండి, చూడండి, గమనించండి. ఇంతకు ముందు ఇది మనం చేసామా, ఇది మనతో అవ్వగలుగుతుందా, లేకపోతే దీని గురించి మనం ఇంకేదైనా చదువుకోవాల్సిన అవసరం ఉందా. ఎందుకంటే ప్రెజెంట్ మీరు వర్క్ పరంగా కాస్త ఇంకా మీరు డెవలప్ అవ్వాలంటే కాస్త మీరు ఇంకా మీ పర్సనల్ లోపల ఇంప్రూవ్మెంట్ చాలా అవసరం. ఈ ఇంప్రూవ్మెంట్ కోసం సాటర్న్ మీకు చాలా చాలా మీకు అనుకూలమైన పరిస్థితులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ సాటర్న్ 10th aspect mercury మీద ఉంది, ద్వాదశ స్థానంలో ఉన్న మీ కర్మాధిపతి పైన ఉంది. అంటే ఏం చెప్తుంది తెలుసా, కాస్త ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎక్కడ మీ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఎలా? సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటే స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడం. స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి, ఇది తర్వాత మీకు చాలా చాలా ఉపయోగం పడి తీరుద్ది. ఓకే. అని రాశి లోపల చతుర్థ స్థానంలో రాహు ఉండడం వల్ల ఆటోమేటిక్గా అందరికీ తెలిసింది, కాస్త ఫ్యామిలీ లోపల చిన్న చిన్న ఇబ్బందులు నడుస్తున్నాయి. అవి చెప్పుకోవాల్సినంత విషయం కాదు, ఎందుకంటే ఫ్యామిలీ ప్రాబ్లం ఎవ్రీవేర్ హ్యాపన్. అంటే ప్రతి చోటు ఫ్యామిలీ ప్రాబ్లం ఉన్నది, లేదని చోటు ఎవరు లేదు. అందరి కుటుంబం లోపల ఏదో ఒక ప్రాబ్లం ఉన్నది ఫ్యామిలీకి సంబంధించింది. కాబట్టి దాన్ని మనం స్పెషల్ అదే దృష్టికోణం పెట్టుకొని మనం కనుక ఉన్నట్లయితే it's loose memory అనుకోవచ్చు మనం. ఎందుకంటే లేని పరిస్థితి మనం ఊహించుకోవడం అంటే తప్పు. అసలు ప్రతి చోటు ఉన్నది అలాంటి స్థితినే. కాబట్టి that's not consider, దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. కానీ అటుపక్క నుంచి సీరియస్ ఏదైనా ఉందా అంటే కాస్త ఈ ప్రాబ్లం వల్ల, ఎందుకంటే ఒక విషయం మీరు గమనించండి, చాలాసార్లు నేను కూడా చూశాను, మగవాళ్ళు ఇంట్లో గొడవ చేస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. కానీ ఆ ఇంట్లో సఫర్ అయ్యే వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అది ప్రభావం మానసికంగా పడుతుంటుంది. దాని ప్రభావం ఏదైతే ఉంటుందో అది మానసికంగా పడుతుంటుంది. దానివల్ల హెల్త్ డిప్రెషన్ వెళ్ళడం, హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం అవ్వడం, అని హెల్త్కి సంబంధించిన ప్రాబ్లంతో పాటు ఇంకా టెన్షన్ పెట్టుకోవడం, ఇదంతా తర్వాత మళ్ళీ డాక్టర్కి ఖర్చులు పెట్టుకోవడం, ఇదంతా మన నుంచి వస్తుంది. లైక్ that చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఇంపార్టెంట్ విషయాలు ఉన్నట్లయితేనే ఇంట్లో ఎక్కువగా ఇంట్లో దాని గురించి సమస్యలు తెచ్చుకోండి తప్ప అనవసరమైన విషయాలకి ఇంట్లో రాద్ధాంతం అస్సలు చేయకండి. ఒకవేళ మీరు రాద్ధాంతం చేసినా కూడా తర్వాత దాన్ని ఫుల్ఫిల్ కూడా మీరే చేయాల్సి వస్తుంది, గుర్తుంచుకోండి. ఓకే, షష్ఠ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పీరియడ్ చాలా బాగుండబోతుంది. ఎవరైతే జాబ్ లోపల ఏదైనా ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో, ప్రమోషన్ కోసం ప్రయత్నించే వారు ఎవరైనా కావచ్చు, టైం బాగుంది కానీ దక్కే అవకాశం లేదు. నేనేం చెప్తున్నా, టైం బాగుంది, ప్రమోషన్ దక్కడానికి మంచి టైం ఉన్నది, కానీ ప్రమోషన్ దక్కదు. ఎందుకంటే మీ జాతకంలో ఆ రకమైన యాక్టివ్ ఉన్నట్లయితేనే ప్రమోషన్ దక్కుద్ది, లేకపోతే దక్కదు. కానీ ఛాన్సెస్ ఎక్కువ ఏంటంటే మీకు ఆశ కనబడుతుంది ప్రమోషన్ కోసం, కానీ రియాలిటీ కదా అవుతుందా అంటే not it not now. అని కుజుడు ఉండబోతున్నాడు అష్టమ స్థానంలో. కుజుడు చూడండి, కుజుడు అష్టమ స్థానంలో వక్రగతిలో ఉండడం అంటే ఒక రకంగా ఏంటంటే తెలుసా, తొందరపాటులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు మనిషి పెద్ద పెద్ద తప్పులు ఎక్కడ చేస్తుంటారంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడే. ఎందుకంటే మనం తీసుకున్న నిర్ణయమే మన ఫ్యూచర్ లోపల మన కర్మ కాబోతుంది. కాబట్టి మనం ఏదైతే నిర్ణయం తీసుకుంటామో అది చాలా జాగ్రత్తగా చూసి ఆలోచించి వాళ్ళని వీళ్ళని పరిస్థితి చూసుకొని నిర్ణయం తీసుకోవాలి. Because నేను ఎందుకు మాట చెప్తున్నా తెలుసా, మీ ద్వాదశాధిపతి అలాగే మీ పంచమాధిపతి అవుతాడు కుజుడు అని అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు రెండు విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత కొన్ని మన నుంచి కొన్ని పోతుంటాయి, మన నుంచి కొన్ని మనం కొన్ని పోవాలి, కొన్ని మనం నేర్చుకోవాలి, కొన్ని మన నుంచి పోతే కొన్ని మనకి నేర్చుకోవాల్సి వస్తుంది. ఈ సిద్ధాంతానికి మీరు ఫాలో అవుతేనే మీరు నిర్ణయం తీసుకోండి, లేకపోతే నిర్ణయం తీసుకోకండి. లేకపోతే నిర్ణయం తీసుకోకండి. మరి నిర్ణయం తీసుకోకపోతే పని ఎలా జరుగుద్దని మీకు అనిపించవచ్చు. జరగాల్సింది ఎలా కూడా జరుగుద్ది, మనం తీసుకోవడం వల్ల జరుగుద్దని కాదు. ఎగ్జాంపుల్ చెప్తా వినండి. చాలా రష్ లోపల మీరు ఉన్నారు, మీరు నడవాల్సిన పరిస్థితి లేదు, మీరు ఒక చోటు నిల్చుంటే చాలు, వెనక వాళ్ళు మిమ్మల్ని తోస్తుంటారు, అక్కడ మీరే వెళ్తుంటారు. ఆ రకమైన పరిస్థితి ఉంటుంది. ఓకే, కానీ చెప్పాల్సిన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఒకవేళ మీరు అలాంటి నిర్ణయాలు తీసుకున్నైతే తర్వాత మీకు చాలా పెద్ద పరిశ్రమ అయితే ఉండబోతుంది. ఓకే, అని కేతు అబ్సల్యూట్లీ చూసుకున్నట్లయితే కేతు మీ అందరికి తెలిసిన విషయమే.
దశమ స్థానంలో కేతు ఉన్నాడు. కాంపిటీషన్ చాలా పెరిగింది. వర్క్ ప్లేస్ లోపల సరిగా స్థితి లేదు. అనుకున్నది ఒకటి అవుతుంది ఒకటి అని ప్రతి ఒక్కరికి వేరే వేరేలానే అర్థమవుతుంది. ఎందుకంటే మీ దశమాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. వక్రగతి నుంచి బయట వచ్చాడు కాబట్టి it's not well for you. It present మీకోసం బాగుండబోతుంది. కానీ ఎప్పుడైతే రెట్రోగేట్లో ఉన్నాడో మర్క్యూరీ, అప్పుడు మీకు చాలా ఇబ్బందులు వచ్చాయి. లాస్ట్ వన్ మంత్ నుంచి గమనించిన Dhanusu Rasi వారు అదే కాబట్టి తెలుసు. ఓవరాల్ చూసుకున్నట్లయితే Dhanusu Rasi వారికి ప్రెజెంట్ now days చూసుకుంటే 16 to 31st it's now good. అంటే ఏ ప్రకారంగా గుడ్ అంటే self defence, self control, self adjustment, self development. ఇవి రాబోయే రోజుల్లో సెల్ఫ్కి సంబంధించిన విషయాల లోపల చాలా చాలా డెవలప్మెంట్ కాబోతున్నారు. ఒక విషయం తెలుసుకోండి, ఎప్పుడైతే మనం డెవలప్ అవుతుంటామో మనకి ఎంత సమస్యలు కనిపించినా కూడా ఆ సమస్యని చాలా ఈజీగా మనం గెలవగలుగుతామని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మనిషికి కావాల్సింది ఏంటంటే డబ్బు కాదు, మనిషికి కావాల్సింది ఆ టైం లోపల I can do anything, నేను ఏదైనా చేయగలుగుతాను. ఆ కాన్ఫిడెన్స్ కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి తప్పకుండా అనుకున్నది సాధించగలుగుతారు. మీరు దైవీ సహకారం తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. సూర్యుడి ఆరాధన ఎక్కువ చేయండి. సూర్యుని ఆరాధన జీవితం లోపల ప్రతిరోజు సూర్యునికి అర్ఘం ఇవ్వాలి. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదువుకోండి, బాగుంటారు. ఓకే, ఇంకా మిగతా మీరు ఏదైనా పరిహారాలు చేస్తున్నట్లయితే చేయండి, తప్పు కాదు. ఒక విషయం తెలుసుకోండి, జాబ్ చోటు మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు తృతీయాధిపతి కర్మాధిపతి సంబంధం కలుగుతుంది. ఎలా? తృతీయ ఏకాదశి తృతీయ దశమ సంబంధం కలుగుతుంది. కాబట్టి జాబ్ చోటు మీకు చాలా కొందరు ఏంటంటే మిమ్మల్ని చాలా రెచ్చగొట్టడానికి ప్రయత్నించుతుంటారు. కానీ మీ పని మీరు చాలా కామ్గా పని చేస్తుండండి. వాళ్ళ ఎలాంటి ప్రశ్నలకి ఆన్సర్ అస్సలు మీరు ఎక్కువగా ఇవ్వడానికి ప్రయత్నించకండి. శ్రీమాత్రే నమః.